హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ని మీ మెయిల్కి నోటిఫికేషన్ ద్వారా పొందగలరు. కలలు రావడం ప్రతి మనిషికి సహజం. వాస్తవానికి ఈ భూమి మీద ప్రతి వ్యక్తి తొంభై నిమిషాల నుండి రెండు గంటల వరకు ప్రతి రాత్రి కలలో జీవిస్తుంటాడు. ఎప్పుడో తప్పిపోయిన స్నేహితుడు తిరిగి కలుసుకున్నట్లుగా, ఒక పార్కులోనో బీచ్లోనో ఎంతో ఇష్టంగా తిరుగుతున్నట్లుగా, లాటరీలో జాక్పాట్ కొట్టినట్లుగా, ధనవంతులైపోయినట్లుగా, లేదా విదేశాలకు ప్రయాణం చేసినట్లుగా, ఇలా కలలు వివిధ రకాలుగా వస్తుంటాయి. కానీ రాత్రుల్లో వచ్చే కలలు ఉదయం నిద్రలేచేసరికి గుర్తుండవు. కొందరికి మాత్రమే ఎంతో కొంత గుర్తున్నట్లు భావిస్తుంటారు. కానీ కలలు ఎప్పుడు కథలుగా ఏమీ ఉండవు. కలలు కొన్ని మంచిని సూచిస్తే మరికొన్ని చెడును సూచిస్తాయి. కానీ రాత్రుల్లో వచ్చే కలలను బట్టి వాటికి కొన్ని మీనింగ్స్ కూడా ఉంటాయి. మనకు కలలో కనిపించే ఏ జంతువు ఏం సూచిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. జింక. ఇది కలలో కనిపిస్తే ఉన్నత లక్ష్యాలని ఎంతో ప్రయాసతో సాధిస్తారని అర్థం. అనుకోకుండా ఆర్థిక పరిస్థితిని మెరుగుపడటానికి కూడా ఇది సూచిస్తుంది. కలలో జింక చనిపోయినట్లుగా కనిపిస్తే ప్రేమ వ్యవహారాల్లో వైఫల్యం ఎదురయ్యే అవకాశం ఉందట. పిల్లి. కలలో పిల్లి కనిపిస్తే దురదృష్టమని చాలామంది నమ్ముతారు. అయితే పిల్లుల్ని ప్రేమించే వాళ్ళు మాత్రం అది సృజనాత్మకతకు, శక్తికి చిహ్నమని భావిస్తారు. మీ కలలో తెల్ల పిల్లిని చూస్తే కష్టాలు రాబోతున్నాయని, నల్ల పిల్లిని చూస్తే మీరు మీ మానసిక సామర్థ్యాలు ఉపయోగించడానికి భయపడుతున్నారని అర్థం. పిల్లి మిమ్మల్ని కొరికినట్లుగా కల వస్తే మీరు ఎప్పుడు ఎదుటివారి నుండి తీసుకునేవారుగానే ఉంటున్నారు కానీ ఇవ్వడానికి ఇష్టపడరని అర్థం. అంతేకాకుండా మీరు అనుకున్న విధంగా పనులు జరగనప్పుడు భయం, నిరాశలకు గురి అవ్వడానికి ఇది సూచన అని అంటున్నారు. అయితే మీరు పిల్లిని తరుముతున్నట్లు కల వస్తే మీ అడ్డంకులను అధిగమించడానికి మీరు చేసే ప్రయత్నానికి సూచనగా భావించాలట. మీ కలలో ఒక ఆవు కనిపిస్తే మీ విధేయతను, నిష్క్రియ స్వభావాన్ని సూచిస్తుంది. బక్కచిక్కిన ఆవు కనిపిస్తే మీ నిజ జీవితంలో మీ అమ్మ మీ అవసరాలకు సరిగ్గా స్పందించడం లేదని, ఆమె ప్రేమని మీరు కోరుకుంటున్నారని అర్థం వస్తుందట. ఎద్దు. మీ కలలో ఎద్దును చూస్తే విస్తారమైన సంపద రాబోతుందని అర్థం. ఆంబోతును చూస్తే మీ కోరికలు మీ నియంత్రణలో లేవని అర్థమని చెప్తారు. దూడ. కలలో దూడ కనిపిస్తే అనుభవలేమికి సూచన. అంటే మీరు కొన్ని లక్షణాలు పెంపొందించుకుంటే కానీ జీవితంలో ఎదగలేరని అర్థంగా భావించాలి. ఒంటె. మీ కలలో ఒంటెను చేశారంటే మీరు మీ భుజాల మీద చాలా సమస్యలు మోస్తున్నారని, మీ ఉద్వేగాలను వ్యక్తం చేసి మీ బరువులు వదిలించుకోకుండా వాటిని పట్టుకొని వేలాడుతున్నారని అర్థం. ఒక రకంగా మీరు ఎంత పెద్ద భారాన్నైనా మోయగలరని అర్థం.
గాడిద. మీ కలలో ఒక గాడిదను చూస్తే అవగాహన లోపాన్ని సూచిస్తుంది. అంతేకాక మీకు రాబోయే అనేక చికాకులకు ఇది గుర్తు. మీ కలలో భారం మోస్తున్న గాడిదను చూస్తే చాలా సహనంతో కష్టపడిన తర్వాత మీరు వ్యాపారంలో ఇంకా ప్రేమలో విజయవంతమవుతారని అర్థం. గాడిద మొండితనానికి, ఇతరులకు లొంగని స్వభావానికి గుర్తు. గాడిద మీద నుండి పడిపోతే ప్రేమలో వైఫల్యాన్ని, గాడిద మీద ఊరేగుతూ వెనుక చాలామంది అనుసరిస్తుంటే అందరినీ ఒప్పించేయగల నాయకత్వ లక్షణాన్ని సూచిస్తుంది. గబ్బిలం. కలలో గబ్బిలం కనిపించడం ఒక రకంగా దుశ్శకునమే. అది తెల్ల గబ్బిలమైతే కుటుంబ సభ్యులలో ఒకరి మరణాన్ని, నల్ల గబ్బిలమైతే వ్యక్తిగత విపత్తుని సూచిస్తుంది. అదే పిశాచి లాంటి గబ్బిలమైతే మీ ఆత్మవిశ్వాసం, మీ వనరుల్ని కోల్పోవడాన్ని సూచిస్తుంది. ఇంకో రకంగా చూస్తే గబ్బిలాలు మీ పాత అలవాట్లను మానుకోకపోతే మీ జీవితంలో ఎలాంటి అభివృద్ధి ఉండదని సూచిస్తాయి. మొసలి. మొసలి కలలో కనిపిస్తే ఏదో ఊహించని ప్రమాదం రాబోతుందని అర్థం. మీ దగ్గర వాళ్ళలో ఎవరో మిమ్మల్ని తప్పుడు నిర్ణయాల వైపు పురిగొల్పుతున్నారని అర్థం. మొసలి మిమ్మల్ని వెంటాడి కరిస్తే ప్రేమ, వ్యాపారాలలో పరాజయం పొందబోతున్నారని అర్థం. పశువులు. పశువులు కలలో కనిపిస్తే మీరు ప్రస్తుతమున్న పరిస్థితితో లేదా బంధాలతో జాగ్రత్త ఉండాలని అర్థం. కలలో పశువుల మందలను చూడటం వ్యక్తిత్వం లేకపోవడానికి సూచనగా భావించాలి. కుక్క. కలలో ఒక కుక్కను చూస్తే పట్టుదలతో మీ ప్రత్యర్థి మీద విజయాన్ని సాధిస్తారని అర్థం. కుక్క కోపంగా కేకలు వేయటం మీ లోపల ఉన్న అంతర్గత సంఘర్షణను సూచిస్తుంది. మరణించిన కుక్క ఒక మంచి స్నేహితుని మరణానికి సూచన. కుక్క కాళ్ళ మీద కరవటం మీ జీవితాన్ని సమతుల్యం చేసుకునే సామర్థ్యం కోల్పోవడాన్ని సూచిస్తుంది. కుక్కను కొంటున్నట్లు కల వస్తే తోడు కోరుకుంటున్నారని, కుక్కకు కట్టుకడుతున్నట్లు కల వస్తే మీలోని లోపాలు, అలవాట్లు కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని అర్థం. ఏనుగు. కలలో ఏనుగు కనిపిస్తే మీరు ఇతరుల పట్ల ఇంకా ఎక్కువ అవగాహనతో, సహనంతో ఉండాలని అర్థం. ఏనుగు శక్తి, బలం మరియు తెలివికి చిహ్నం. అంతేకాక ఇది మీలోని అంతర్ముఖ వ్యక్తిత్వానికి సూచన కావచ్చు. ఏనుగు మీద స్వారీ చేస్తున్నట్లు కల వస్తే మీరు ఒకప్పుడు భయపడిన మీలోని దాగబడిన అంశాలు మీ నియంత్రణలో ఉన్నాయని అర్థం. మేక. మేక పరిస్థితులను సరిగా అంచనా వేయలేకపోవడాన్ని, అవివేకాన్ని సూచిస్తుంది. మేకపోతు కనిపిస్తే మీ పోటీదారులు మీ వ్యాపారాలను దెబ్బతీయాలని చూస్తున్నారని అర్థం. గుర్రం. గుర్రం బలమైన భౌతిక శక్తికి సూచన. నల్ల గుర్రం హింస, క్షుద్రశక్తులకు, తెల్ల గుర్రం స్వచ్ఛత, శ్రేయస్సు, అదృష్టానికి సూచన. చనిపోయిన గుర్రం ఒకప్పుడు మీకు బలం కలిగించింది ఏదో మీ జీవితంలో నుండి పోయిందని, ఇప్పుడు లేదనే దానికి సూచన. అడవి గుర్రాల మంద బాధ్యత రాహిత్యానికి గుర్తు.
గుర్రం మీద స్వారీ చేస్తూ అది మీ నియంత్రణలో ఉంటే అక్రమ మార్గాల ద్వారా విజయం సాధించడానికి ప్రయత్నిస్తారని, నియంత్రణలో లేని గుర్రం మీద స్వారీ చేస్తూ ఉంటే మీ కోరికలు మిమ్మల్ని స్థిమితంగా ఉండనీయవని అర్థం. పాము. ఎక్కువ మందికి కలలో కనిపించే జంతువులలో పాము కూడా ఒకటి. కలలో పాము కాటు వేస్తే మీలో దాగబడ్డ భయాలు, ఆందోళనలు ఉన్నాయని, అవి మిమ్మల్ని బాగా భయపెడుతున్నాయని అర్థం. ఇది మీరు నిజ జీవితంలో ఎదుర్కోబోయే ప్రమాదానికి సూచన కావచ్చు. పంది. పంది మురికి, అత్యాశ, స్వార్థానికి గుర్తు. మీలో ఉన్న స్వార్థాన్ని లేక అత్యాశను వదిలించుకుంటే కానీ విజయావకాశాలు దరిచేరవని అర్థం. సింహం. సింహం బలానికి, దూకుడికి, శక్తికి ప్రతీక. మీరు ఇతరులపై ఎక్కువ ప్రభావం చూపుతున్నారని, ఇతరులతో మంచి సంబంధాలు కొనసాగించాలంటే దీనిని నియంత్రించవలసిన అవసరం ఉందని అర్థం. సింహం మీపై దాడి చేసినట్లు కల వస్తే మీరు ఎన్నో అడ్డంకులను అధిగమించవలసిన అవసరం ఉందని సూచిస్తుంది. పులి. పులి శక్తికి, వివిధ పరిస్థితులను ఎదుర్కోవడానికి కావలసిన మీ సామర్థ్యానికి, నాయకత్వ లక్షణానికి సూచన. బోనులో ఉంచబడిన పులి అణిచివేయబడిన భావోద్వేగాలకు, దాడి చేస్తున్న పులి ఆ భావోద్వేగాల వల్ల కలిగే భయానికి గుర్తు. కుందేలు. కుందేలు అదృష్టానికి గుర్తు. మీ భవిష్యత్తు ప్రయత్నాలు మీకు అనుకూలంగా తిరుగుతాయని అర్థం. తెల్ల కుందేలు నిజమైన ప్రేమకు సూచన. పచ్చిక బయలలో దూకుతూ ఆడుకుంటున్న కుందేలు పిల్లల వలన కలుగబోయే సంతోషాన్ని సూచిస్తాయి. తాబేలు. తాబేలు మీరు జీవితంలో ముందుకు పోవడానికి అవకాశాలు వెతుక్కోవాల్సిన అవసరాన్ని సూచిస్తుంది. మీరు ఎదగడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి, కానీ దానికోసం సరైన అడుగు వేయాలని అర్థం. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.